ఎన్కే మోటార్స్ అని చెప్పి సబ్ డీలర్షిప్ తీసుకున్నాం మేము. ఆ ఎన్కే మోటార్స్ వెహికల్ వచ్చి 53,000 పడుతుంది వెహికల్. ఫుల్ ఛార్జ్కి వచ్చి 60 to 70 mileage వస్తుంది. ఒక ఫుల్ ఛార్జ్ చేయడానికి 8 అవర్స్ టైం పడుతుంది. వెహికల్ వచ్చి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ 50,000కి ఇస్తున్నాము. తర్వాత వచ్చి కాలాన్ అని చెప్పి TVS XL model type luggage కోసం బాగా ఉపయోగించుకోవచ్చు వెహికల్. అది 70,000 వరకు పడుతుంది. అది కూడా మైలేజ్ 70 వరకు వస్తుంది. ఇంకోటి వచ్చి వెస్పా టైపు కాలాన్లోనే స్కూటీ టైప్ ఒకటి వచ్చింది. అది కూడా 68,000 పడుతుంది. ఆఫర్ ప్రైస్ 65కి ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి వచ్చి మార్స్ అనే వెహికల్ ఒకటి ఉంది. అది బేసిక్ మోడల్ 43,000 పడుతుంది. 50 మైలేజ్ వస్తుంది అది. దాన్ని ఆఫర్ ప్రైస్ కింద 43,000కి ఇవ్వడం జరుగుతుంది. ఎవరన్నా కొనదలుచుకున్న వాళ్ళు వచ్చి విజిట్ చేసుకోవచ్చు.
మేము ఈ
అడ్రస్ శ్రీనివాస అగ్రహారం, అల్లం టీ సెంటర్, నియర్ విజయ్ మహల్ గేట్.
శుభోకరం. ఈరోజు పిఎం టెక్ ఈటెక్ అని ఒక షోరూమ్, ఎలక్ట్రికల్ షోరూమ్ని ఓపెన్ చేయబడింది. ఇక్కడ స్పెషల్ ఆఫర్లతో ఈరోజు అన్ని వెహికల్, ఎలక్ట్రికల్ వెహికల్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అట్లాగే హోమ్ సర్వీసు, ఎక్కడ బండి అయిపోయినా కానీ మేము వచ్చి హోమ్ సర్వీస్ చేస్తాం. స్పేర్ పార్ట్స్, న్యూ బైకులు అమ్మబడను, సర్వీస్ చేయబడును. నెల్లూరులో ఎవరు చేయని తక్కువ ధరకు మేము సర్వీస్ చేయబడును. స్పేర్స్ కూడా అవైలబుల్లో మన దగ్గర అన్ని బైకులకి స్పేర్స్ అవైలబుల్లో ఉన్నాయి. కస్టమర్లు ఎవరైనా కొనదలుచుకున్న వాళ్ళు శ్రీనివాస అగ్రహారం మా షోరూమ్, షాప్ నెంబర్ 4, CR Reddy tower, Nellore.
నెల్లూరు నగరం శ్రీనివాస అగ్రహారంలో ఈరోజు ఉదయం 8 గంటల నుంచి 11 లోపల పివిఎం ఈటెక్ ఎలక్ట్రానిక్స్ వెహికల్స్ షోరూము, అలాగే సర్వీసింగ్ సెంటరు, అలాగే స్పేర్ పార్ట్స్ కూడా అమ్మడం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈరోజు పివిఎం ఈటెక్ స్పెషాలిటీ ఏంటంటే చదువుకునే విద్యార్థుల దగ్గర నుంచి కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్కి, అలాగే రైతులకు కూడా ఉపయోగపడేటువంటి ఈ మోటార్ వెహికల్స్ ఇక్కడ అమ్మటం ప్రత్యేకత. తక్కువ ధరలతో 40,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఇక్కడ లభిస్తున్నాయి. ఈ పెట్రోల్ ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. వాటి నుంచి మనం ఉపశమనం పొందాలంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్, జీరో పొల్యూషన్తో వచ్చేటువంటి వెహికల్స్ని అందరూ కూడా తీసుకొని మీ పెట్రోల్ ఖర్చుల నుంచి బయటపడడానికి, అలాగే సులువైనటువంటి మన అవసరాలు తీర్చుకోవడానికి ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మన నెల్లూరులో శ్రీనివాస అగ్రహారంలో ఈరోజు కొత్తగా ఓపెన్ చేయబడినటువంటి ఈ షోరూమ్కి అందరూ కూడా విచ్చేసి మీకు కావాల్సినటువంటి బైక్స్ని అందరూ కూడా తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
గ్రామం యువకులు, ఉత్సాహవంతులు, పిల్లకాయలైనటువంటి మన మిత్రులు ఈరోజు షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ సంవత్సరంలో ఏంటంటే కాలుష్యరహితంగా ఉండే బైకులు మన వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ, మా పిల్లకల్ని, యువకుల్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటా. ఎటువంటి సర్వీస్ అయినా వీళ్ళు యువకులు ఉత్సాహవంతులై మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా పరిగిస్తా ఇంటి దగ్గరికి రావడానికి ముగ్గురు పిల్లకాయలు మీ స్నేహితుతో స్నేహభావంతో మీరు కస్టమర్లాగా కాకుండా వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ బైకులు తీసుకున్నా వాడు వచ్చి మీకు ఎటువంటి సర్వీస్ అయినా అందించగలరని నేను కోరుకుంటూ 10 మందికి వినపంగా చెప్తున్నాను.